ఫస్ట్ వీక్ తర్వాత Pawan Kalyan గారి సభలు, యాత్రలు, ప్రచార కార్యక్రమాలు ఉంటాయా? అనౌన్స్మెంట్లు, అలానే లిస్ట్ అనౌన్స్మెంట్లు, ఇవన్నీ దీనికి సంబంధించి పార్టీ వైపు నుంచి పార్టీ వైపు నుంచి తీసుకుపోయేటువంటి కార్యాచరణ ఏంటి? అలానే రాయలసీమలో కూడా విస్తృతమైనటువంటి డిస్కషన్ జరుగుతున్నాయి Janasena పార్టీకి సంబంధించి. ఇప్పుడు మీరు అన్నారు, అయితే మీకు పోటీగా అటుపక్కన కాంగ్రెస్ పార్టీలో చేరికలు కూడా వేగంగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని సంకేతాలు వస్తున్నాయి. ఎవరు ఎవరికి పోటీ అవుతున్నారు? కాంగ్రెస్ ఉత్తేజం పొందడం వల్ల షర్మిల రాక తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు Janasena పార్టీలో చేరికలకు గండి కొట్టే అవకాశం లేదంటారా?
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
Janasena పార్టీలోకి వచ్చే వాళ్ళంతా కూడా ఒక రెస్పెక్ట్, ఒక స్టెబిలిటీ, అలాగే పదవి లేదంటే తర్వాత అధికారం వచ్చే అవకాశాలు, ఇలాంటివన్నీ ఆశించి రాబోయే రోజుల్లో ఒక మంచి భవిష్యత్తుని రాష్ట్రానికి సంబంధించి ఊహించి వస్తారండి. షర్మిల గారిని పార్టీలోకి వెళ్లే వాళ్ళు ప్రజెంట్ ఇటు టీడీపీ Janasena కూటమిలోకి రాలేక, అటు జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేయలేక, వేరే దారి లేక వెళ్ళే వాళ్ళు ఇప్పుడు వెళ్తారు. ఎందుకంటే ఇప్పట్లో కాంగ్రెస్ పుంజుకునేది కాదు. అలాగని క్రెడిబిలిటీ విషయానికి వస్తే ఆవిడ ఆల్రెడీ తెలంగాణలో ఒక పార్టీ పెట్టి మళ్ళీ అక్కడ కలిపేసిన విషయం తెలుసు. క్రెడిబిలిటీ విషయంలో కూడా రాజకీయ స్టెబిలిటీ అనేది షర్మిల గారి దగ్గర కూడా గతంలో ఉన్న పరిస్థితులు మనం చూసినట్లయితే పార్టీని నడపలేక కలిపేసింది కాబట్టి అట్లాంటి పరిస్థితిని కూడా ఎవరు ఊహించి వెళ్లే పరిస్థితి లేదు. సో ఇప్పుడు వెళ్లే వాళ్ళంతా వైసీపీ నుంచి, అలాగే మా పార్టీ వైపు నుంచి కానివ్వండి, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ వైపు నుంచి కానివ్వండి, కాంగ్రెస్ లోకి వెళ్లే వాళ్ళు గత్యంతరం లేక వెళుతున్న వాళ్ళే ఉంటారు ప్రస్తుతం. మేబీ ఆవిడ ఇలాగే ఆవిడ ఆ స్థిరత్వాన్ని నిలబెట్టుకొని రాజకీయంగా నేను పార్టీని నిలుపుతాను, నిలబడే ఉంటాను, నిజంగానే నేను మా అన్నకు వ్యతిరేకము, కాంగ్రెస్ పార్టీని నిలబెడతాను, ప్రజల కోసమే పనిచేస్తానని చెప్పేసి ఒక నమ్మకాన్ని గనక రానున్న రోజుల్లో ఆఫ్టర్ ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఏమన్నా ఆవిడ ప్రజల దగ్గర ఆదరాభిమానాలు చూరగొనగలిగితే గనక అప్పుడు ఏమన్నా కొంతవరకు కాంగ్రెస్ క్యాడర్ అనేది జెన్యున్ గా పుంజుకునే అవకాశం ఉంది తప్ప, షర్మిల పార్టీలోకి వెళ్లే వాళ్ళు ఇప్పుడు ఎవరైనా సరే మా పార్టీలోకి రాలేక వెళ్లే వాళ్ళేనండి. జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి బయటకు వచ్చి ఇటు ఉమ్మడి ప్రభుత్వంలోకి రాలేక మొహమాటానికి పోయి వేరే గత్యంతరం లేక వెళ్లే వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం అందులోకి వెళ్లే వాళ్ళు ఉంటారు అంతే.
ఒకటి అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు పైన షర్మిల పార్టీ కానీ షర్మిల ప్రభావం కానీ ఉండే అవకాశం లేదా? ఏదైతే చీలకూడదని Pawan Kalyan గారు ఇంతకాలం ఫైట్ చేస్తూ వచ్చారో దానిపైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనుకుంటున్నారు మీరు?
కొంతమేర ఉండిద్దండి, ఉండదు అనుకోవడానికి ఛాన్సే లేదు. ఇప్పుడు మన కొణతాల రామకృష్ణ గారు మీరు ఆళ్ళ ఆళ్ళ రామకృష్ణ గారు కానీ మీరు చూసుకున్నట్టయితే ఆయన డెఫినెట్ గా ఉమ్మడి ప్రభుత్వంలో ఉమ్మడి ఆ పొత్తు పార్టీలోకి రావాల్సిన ఛాన్స్ ఉండేది నాకు తెలిసినంత వరకు. కానీ ఇప్పుడు షర్మిల రావడం మూలంగా నాకు తెలిసినంత వరకు షర్మిల వెనక నడవడానికి ఇష్టపడ్డారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే నిన్న కొణతాల రామకృష్ణ గారిని కూడా ఆల్రెడీ Pawan Kalyan గారిని కలిసి నేను జనసేనలోకి చేరడానికి సుముఖంగా ఉన్నాను అని చెప్పేసి ఆయన ప్రకటించిన తర్వాత కార్యకర్తల పక్ష-, ముఖంగా. అప్పుడు వెళ్ళి షర్మిల గారు కలిశారు ఆయన పార్టీలోకి ఆహ్వానించడానికి. ఆ తర్వాత ఆయన సున్నిత సున్నితంగానే తిరస్కరించి Pawan Kalyan గారితో వెళ్ళాలనుకుంటున్నాను నేను ఈసారి అని చెప్పేసి ఆయన చెప్పేసి తర్వాత మళ్ళీ అధ్యక్షుల వారిని వచ్చి కలిసి షర్మిల గారు మాట్లాడిన అంశాలన్నింటిని కూడా షేర్ చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అట్లాగే ఆవిడ నిజంగా కనుక గవర్నమెంట్ ఓటు చేల్చాలి అనుకుంటే వెళ్ళి బొత్స సత్యనారాయణనో లేదంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డినో లేదంటే ఇంకొక చంద్రశేఖర్ రెడ్డినో వీళ్ళందరినీ కలిసి ఉండేది. మీరు పార్టీలోకి రండి, పార్టీని మనం డెవలప్ చేద్దాం, కాంగ్రెస్ మనందరికీ రాజకీయ భవిష్యత్తుని ఇచ్చింది అని చెప్పేసి మాట్లాడి ఉండేది. బట్ ఇక్కడ జనసేనలోకి వస్తానన్న వ్యక్తిని కలవడానికి వెళ్ళింది అంటే డెఫినెట్ గా యాంటీ గవర్నమెంట్ ఓట్ అనేది స్ప్లిట్ చేయడానికి ఆవిడ ఇప్పుడు ఊపందుకుంది ఆవిడ ఎన్నికల ప్రచారము. ఇంకొక మాట ఏమంటుందంటే పులివెందుల్లో పోటీ చేస్తానంటుంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఆయన ఓడిపోతానేమో, ఒకవేళ వ్యతిరేక పవనాలు ఏమన్నా పని చేస్తే నా ఓటమి తప్పదేమో, అది ఇంక నాకు అవమానంగా మిగిలిద్ది అనే ఉద్దేశంతోనే తీసుకెళ్లి ఆవిడని అక్కడ పెట్టుకుని పోటీ చేయిస్తున్నాడు. ఆయన వ్యతిరేక ఓటు అనేది స్ప్లిట్ అయిపోయి బీటెక్ రవి వ్యక్తి గెలవకుండా ఉండడానికి ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి.
అంటే ఇది ఇప్పుడు రాయలసీమలో కూడా చాలామంది నాయకులు ఇటు Janasena టీడీపీ కూటమి వైపు వస్తారనుకున్న వాళ్ళు కూడా షర్మిల వైపు మరలుతున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు అన్నట్టుగా ఇద్దరూ కలిసి పనిచేసేటువంటి పరిస్థితి, అంటే జగన్మోహన్ రెడ్డి షర్మిల కలిసి ఈ వ్యూహాన్ని ఈ వ్యూహాన్ని అమలు చేసేటువంటి వాతావరణం ఉంది. ఎందుకంటే బహిరంగంగానే ఆమె తిడుతున్నటువంటి పరిస్థితి, అంటే అప్పుడు జరిగినటువంటి పరిణామాల్ని ప్రజల ముందర తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇద్దరూ కలిసే పనిచేస్తున్నారు అనుకోవడానికి ఎంతవరకు అవకాశం ఉంది?
చెప్పాను కదండి చెప్పాను కదండి నేను వైఎస్ఆర్ ఫ్యామిలీ అనేది రాజకీయాల పరంగా రాష్ట్రంలో వాళ్ళు ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ ఫ్యామిలీ అదంతా. ఆ రెండు వైపులా కూడా ఇప్పుడు ఒకవైపు ఏమో ఇద్దరు కుటుంబం కలహాలు వచ్చాయి కాబట్టి రాజకీయంగా ఇట్లా వ్యతిరేకులు అయ్యారేమో అని చెప్పేసి ఒకవైపు నమ్మాల్సి వస్తే, మరొక వైపు ఏమో కాంగ్రెస్ లో ఉంది అంతా రెడ్డి సామాజిక వర్గం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉందంత రెడ్డి సామాజిక వర్గం. ఎప్పుడు గతంలో కూడా కాంగ్రెస్ పార్టీని ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ని విమర్శించింది లేదు, దానికి సంబంధించి వాళ్ళ మధ్య ఎప్పుడు ఒక వైరి వాతావరణం నెలకొంది లేదు. అలాగే ఇప్పుడు చెల్లి ప్రత్యేకించి వచ్చి కూడా ఆ క్లియర్ గా బీజేపీని టార్గెట్ చేసి మాట్లాడుతుంది ఎక్కువ పర్సెంట్. కేవలం ఓటర్ని ఆకర్షించడానికి నేను వ్యతిరేకమే మా అన్నకని చెప్పేసి ఒక నటన పరంగా మాత్రమే ఆ వైఎస్ఆర్సీపీని కొంతవరకు విమర్శిస్తుంది. అది ఏంటి, జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యక్తిగత విమర్శలకి మాత్రమే ప్రతి విమర్శలు చేస్తుంది తప్ప రాజకీయంగా కంప్లీట్ గా బీజేపీని విమర్శిస్తుంది. అంటే బీజేపీని విమర్శిస్తే ప్రజలు అనేవాళ్ళు బీజేపీని వ్యతిరేకిస్తే ఆటోమేటిక్ గా బీజేపీతో పొత్తులో ఉన్నటువంటి జనసేనని టీడీపీని కూడా వ్యతిరేకిస్తారు అన్న ఉద్దేశంతో డైరెక్ట్ గా ముక్కురు ఇట్లా చూపించకుండా తిప్పిట్లా చూపిస్తుంది అనమాట, మాకు వ్యతిరేకంగానే ఆవిడ పనిచేస్తుంది అన్న ఉద్దేశంతో. క్లియర్ గా ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ లో వైఎస్ఆర్ షర్మిల గారిని నమ్మే పరిస్థితి లేదండి ప్రజలు.
రైట్, thank you అరుణ గారు మీ అభిప్రాయాలను తెలియజేసినందుకు.